బొబ్బర్లతో ఎన్ని లాభాలో తెలుసా? bobbarlu వీటినే అలసందలు అని కూడా అంటారు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. బొబ్బర్లలో కొవ్వులు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. పీచు పదార్థం కూడా ఎక్కువ. అందువల్ల ఇవి స్థూలకాయం లాంటి సమస్యలతో పాటు అనేక అనారోగ్య సమస్యలకు మంచి పరిష్కారం చూపుతాయి. జీర్ణశక్తికి కూడా తోడ్పడతాయి. శరీరంలో విషాలను తొలగిస్తాయి. మరి బొబ్బర్లతో ఇంకా ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అధిక బరువుతో బాధపడే వారికి bobbarlu మంచి ఉపయోగకరమైన ఆహారం. బొబ్బర్లలో క్యాలరీలతో పాటు కొవ్వులు కూడా తక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గడానికి తోడ్పడతాయి. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ అధిక బరువును తగ్గించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. మధుమేహులకు లో గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగిన bobbarlu చాలా ఆరోగ్యకరం. ఇవి బ్లడ్ షుగర్ స్థాయిలను అదుపులో ఉంచడంలో సహాయపడతాయి. బొబ్బర్లలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. అందుకే వీటిని ఆహారంగా తీసుకోవడం వల్ల పోషకాహార లోపంతో వచ్చే కొన్ని రకాల వ్యాధులు దరిచేరవు. ఇవి శరీరంలో వైరస్ వ్యాప్తి చెందకుండా హానికర టాక్సిన్ను నివారిస్తాయి. bobbarlu రక్తంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గిస్తాయి. అంతేకాక హృదయ సంబంధ వ్యాధుల నుంచి మనల్ని రక్షిస్తాయి. బొబ్బర్లలోని flavonoids, minerals, potassium, magnesium గుండె ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా బొబ్బర్లలో ఉండే ఫైబర్ కంటెంట్ జీర్ణ సంబంధిత సమస్యలను నివారిస్తుంది. మలబద్ధకాన్ని నివారించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బొబ్బర్లలోని అధిక ప్రోటీన్ కంటెంట్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. చర్మ రంధ్రాలు తెరుచుకునేలా చేస్తుంది. వాటిలోని anti oxidants, vitamin A, C చర్మ కణాలను రక్షిస్తాయి.